ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను మీ అనసూయ. రాఘవేంద్ర స్వామి కొలువై ఉన్న మంత్రాలయం గురించి మన వీడియోలో చెప్పుకుందాం. తుంగభద్రా నది తీరాన కొలువై ఉన్న మంత్రాలయం రమణీయమైన అద్భుతమైన దివ్యక్షేత్రం. రాఘవేంద్ర స్వామి పాల్గొన మాసంలో సప్తమి తిథి నాడు జన్మించాడు. ఆ రోజు స్వామివారి జయంతిగా విశేషమైన పూజలు కార్యక్రమాలు నిర్వహించబడతాయి. శ్రావణ బహుళ ద్వితీయ నాడు క్రీస్తు శకం 1671లో ఆయన సజీవంగా సమాధిలోకి ప్రవేశించి జీవ సమాధి అయినారు. ఆ సమాధిని రాఘవేంద్ర బృందావనం అని పిలుస్తారు. ఈ బృందావనం నాటి నుండి నేటి వరకు గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా, దివ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నది. శ్రీ రాఘవేంద్ర స్వామి ప్రహ్లాదుని అవతారమని భక్తుల విశ్వాసం. తనను నమ్మి తన దగ్గరకు వచ్చిన వారి కోరికలు, ఆపదలను తప్పకుండా తీరుస్తారని మహిమాన్వితమైన స్వామి బృందావనానంతరం కూడా ఈ క్షేత్రంకి వచ్చే భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారము. 3 రోజుల పాటు జరిగే ఈ ఆరాధనా ఉత్సవాలు ఎంతో ఘనంగా దేదీప్యమానంగా జరుగుతాయి. కర్నూలు జిల్లాలో వెలిసిన మహిమాన్వితమైన క్షేత్రం రాఘవేంద్ర స్వామి దేవాలయం. కంచి పట్టణానికి 26 మైళ్ళ దూరంలో భువనగిరి క్రీస్తు శకం 1598లో వెంకటభట్టు అనే బాలుడు జన్మించాడు. ఆయన పెరిగి పెద్దవాడయి శ్రీ రాఘవేంద్ర స్వామిగా ప్రసిద్ధి చెందాడు. మహాతపస్సంపన్నుడు జమదగ్ని మహర్షి అయిన భార్య రేణుకాదేవి మాంచాల దేవతగా ఇక్కడ అవతరించింది. ఆమె పేరు మీదే గ్రామానికి మాంచాల అని స్థిరపడింది అని తరువాత అది మంత్రాలయం క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందని స్థల పురాణం. బృందావనంలో వెలిసిన చోటే పూర్వం భక్త ప్రహ్లాదుడు యజ్ఞం చేశాడని, అతడే కలియుగంలో రాఘవేంద్ర స్వామిగా జన్మించాడని విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు మత గురువు అయిన శ్రీ వ్యాస రాయల వారే రాఘవేంద్ర స్వామి అని చెబుతుంటారు. తనను దర్శించిన భక్తులు కోరికలు తీర్చడానికి కాకుండా వారికి మంచి ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలగజేస్తారు. రాఘవేంద్ర స్వామి ఇక్కడ దగ్గరగా పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉన్నది. రాఘవేంద్ర స్వామి పూర్తిగా తెలుసుకోవాలంటే రాఘవేంద్ర స్వామి పుట్టిన ప్రదేశం తమిళనాడులోని భువనగిరి అనే గ్రామం అని చెప్పుకున్నాం.
తిమ్మన్న భట్టు గోపికాంబల రెండో సంతానము శ్రీ వెంకటనాథుడుగా జన్మించాడు. హిందూ మతాల ఒక ప్రముఖమైన గురువు రాఘవేంద్ర స్వామి. 1595 1671 శ్రీ వీర రాఘవేంద్ర స్వామి 16వ శతాబ్దంలో జీవించారు. అతను వైష్ణవ మతానికి సంబంధించిన వారు రాఘవేంద్ర స్వామి. సంపూర్ణ జ్ఞానం మరియు సంస్కృతం చదివిన వారు రాఘవేంద్ర స్వామి. మంచి వేదాంతుడు, హిందూ మతం వేదాంత గురువు. 5 ఏళ్ల వయసులో అక్షరాభ్యాసం చేశారు. 4 వేదాంతాలు చదివారు, అధ్యాయాలు రాశారు. చిన్న వయసులోనే పెద్ద జ్ఞానం పొందినవారు. 1614వ సంవత్సరంలో రాఘవేంద్ర స్వామి వివాహం జరిగింది. వారికి పుట్టిన ఒక సంతానం పేరు లక్ష్మీ నరసింహభట్టు. గత 12 సంవత్సరాల సంసారం మాయలో మునిగి తేలారు. రాఘవేంద్ర స్వామి ఎన్నో ప్రదేశాలు తిరిగారు, ఎన్నో యాత్రలు చేశారు. అతడు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. సొంత ఇంట్లోనే 78 పిల్లలకు వేదాంతాలు చెప్పేవారు. ఆధ్యాత్మిక ప్రయాణం సాగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో మంత్రాలయం గ్రామం నివాసం చేశారు. వెంకటనాథుడుగా శ్రీ వీర రాఘవేంద్ర స్వామి మంత్రాలయం అనే పేరుగా మారిపోయింది. రాఘవేంద్ర స్వామి 64 విద్యలలో ప్రవీణులు. స్వామివారు 104 గ్రంథాలు రచించి వీరి బృందావనం కుంభ కోనక్షేత్రంలో ఉంది. పుణ్యతిథి జ్యేష్ఠ కృష్ణ త్రయోదశి. రాఘవేంద్ర స్వామి ఆలయంలో మంత్రాలయంలో ఈ పుణ్యక్షేత్రం కొలువై ఉన్నది. ఆధ్యాత్మిక నాయకత్వం రాఘవేంద్ర తీర్థ. 1621 నుండి 1671 వరకు కుంభకోణంలో మతానికి పీఠాధిపతిగా చేశారు. అతని బోధనలతో వైష్ణవానికి వివరించారు. విష్ణువు సర్వోత్తమ దేవుడుగా ఆదరించేవారు, ఎంతో గొప్పగా పూజించేవారు. మధ్వాచార్యులు వాదించిన దైవత్వాన్ని రాఘవేంద్ర స్వామి తీవ్రంగా ప్రచారం చేశారు. రాఘవేంద్ర స్వామి జ్ఞానంతో ప్రజలకు మంచి జీవితాన్ని అందించేవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా మంత్రాలయం బృందావనానికి వచ్చి అక్కడ చివరి యోగేంద్ర తీర్థులకు తన ఆశ్రయాన్ని అందజేసి క్రీస్తు శకం 1670లో శ్రావణ మాసంలో గురువారం నాడు మంత్రాలయంలో సజీవంగా బృందావనస్థులయ్యారు. విశ్రాంతి స్థలం జీవ సమాధి ఉంది. తుంగభద్రా నది తీరాన శ్రీ రాఘవేంద్ర స్వామి వారు పుణ్యక్షేత్రం గలదు. గురు రాఘవేంద్ర స్వామి దేవాలయము సమయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వస్త్రధారణ సాంప్రదాయంగా ఉండాలి. మొబైలు మరియు కెమెరాలు ఆలయంలోకి అనుమతి లేదు. రాఘవేంద్ర స్వామి ఆలయం తెల్లవారుజామున 5:30 నుండి రాత్రి 9:30 వరకు రాఘవేంద్ర స్వామికి పూజలు జరుగుతూ ఉంటాయి. తర్వాత మూయబడును. టెంపరరీ ఓపెన్ 5:30 టు 1:30, ఇంకొకటి 2:30 నుంచి 9:30 వరకు. రాఘవేంద్ర స్వామి దర్శనానికి వెళ్ళే సమయానికి ఉదయం 6:30 నుంచి రాత్రి 8:30 వరకు భక్తాదులు దర్శనం కోసం వెళ్తూ ఉంటారు. రాఘవేంద్ర స్వామి దేవాలయం గుడి సమయం మధ్యాహ్నం 1:30 నుండి 2:30 వరకు మూయబడి ఉంటుంది. మంత్రాలయం దర్శన సమయాలు చెప్పుకున్నాం కదా. మంత్రాలయం పేరు అంతకుముందు మాంచాల అని ఉండేది. ఇప్పుడు అభివృద్ధి చెందినప్పటి నుంచి మంత్రాలయం అనే పేరు పడింది. ముఖ్యంగా చెప్పాలంటే మంత్రాలయానికి గొప్పతనానికి గురు రాఘవేంద్ర స్వామి దేవాలయం చెప్పగలుగుతారు. గురు రాఘవేంద్ర స్వామి దేవాలయం చాలా అద్భుతంగా అభివృద్ధి చెందింది. అక్కడే దేవాలయం ప్రక్కన మాంచాలమ్మ దేవి అనే పుణ్యక్షేత్రం కూడా కొలువై ఉన్నది. గురు రాఘవేంద్ర స్వామి చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా మంత్రాలయంలో పుణ్యక్షేత్రం ఉంది. కర్నూలు నుంచి మంత్రాలయం రావడానికి 100 కిలోమీటర్లలో ఉంటుంది. తుంగభద్రా నది తీరాన పుణ్యక్షేత్రం కొలువై ఉన్నది. తుంగభద్ర స్టేషన్ నుంచి మంత్రాలయం రావడానికి సమయము ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుంది. 25 కిలోమీటర్ల దాకా ఉంటుంది. గురు రాఘవేంద్ర స్వామి మఠం 1967 నుంచి ప్రారంభంలో వచ్చింది. రాఘవేంద్ర స్వామి దర్శనం చేశాక మాంచాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజలు జరుగుతాయి. ఈ దేవాలయం కర్ణాటక బార్డర్లో ఆంధ్రప్రదేశ్ బార్డర్ మధ్యలో దేవాలయం గుర్తింపు పొందింది. అక్కడ ఎక్కువ భక్తార్థులు వస్తారని చెప్పుకుంటారు. ఆలయంలో ఇతర దేవతలు మరియు ప్రాముఖ్యత. మంత్రాలయం నుండి 1.1 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత క్షేత్రంలో ద్వారం మనకు కనిపిస్తుంది. అక్కడ శ్రీరాముడు విగ్రహం స్థాపితం చేశారు. రాముడి విగ్రహం ఆపోజిట్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. అక్కడ నుంచి 600 మీటర్ల దూరంలో గోశాల ఉంటుంది. అక్కడ 2000 పైగా ఆవులున్నాయి. అవి గుడికి సంబంధించిన గోశాల అని మనం చెప్పడం జరిగింది. మరియు అంతేకాకుండా పక్కన వృద్ధాశ్రమం కూడా ఉంది, ఓల్డేజ్ హోమ్, ఆరోగ్యశాల, ఆరోగ్యశాల ఉంటుంది. గుడికి సంబంధించిన ఎన్నో ఉన్నాయి. అతి ముఖ్యంగా చెప్పాలంటే రాఘవేంద్ర స్వామి మఠం దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గురు రాఘవేంద్ర స్వామి కరుణామయి, చాలా సులభంగా భక్తి మార్గంలో మనం పొందగలం. ఆయన భక్తికి చాలా పెద్ద పీఠం వేయగలడు. అక్కడ చుట్టుప్రక్కల ఉన్న దేవాలయాలు, తుంగభద్ర నది చాలా పుణ్యక్షేత్రముగా మంత్రాలయంగా చెప్పుకోవచ్చు. పక్కనే ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్టతో ఉంటుంది. మరియు రేణుకా ఎల్లమ్మ కూడా అక్కడే దేవాలయాలు ఉన్నాయి. రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రమైన మంత్రాలయం విశిష్టత రాఘవేంద్ర స్వామి గురించి చాలామందికి రాఘవేంద్ర స్వామి గురించి తెలుసు. మంత్రాలయం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ఎవరైనా చూడకపోతే తప్పక దర్శించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. పిలిచిన వెంటనే పలికే దైవం శ్రీ రాఘవేంద్ర స్వామి. ఆయన మనసారా ధ్యానిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.